ఏపీలో అతిపెద్ద జలాశయం అడుగంటిపోతుంది. ప్రాజెక్టులో నీటి మట్టం కనిష్ట స్థాయికి పడిపోయింది. జిల్లా తాగునీటి అవసరాల ఆయువు పట్టుగా ఉన్న సోమశిలలో ప్రస్తుతం నీటి మట్టం 7 టీఎంసీల దిగువకు పడిపోయింది. జలాశయం నీటి మట్టం పూర్తిగా పడిపోవడంతో మెట్ట ప్రాంతాల్లో భూగర్భ జలాలు అడుగంటిపోయాయి. జిల్లా వాసుల్లో తాగునీటి సమస్య ఆందోళనకు గురిచేస్తోంది. సోమశిల జలాశయం ప్రాధాన్యత, ప్రాముఖ్యత, నీటి నిల్వ, ఆయకట్ట, ప్రజా అవసరాలపై channel9 ప్రత్యేక కథనం.
జిల్లా జలనిధి సోమశిల ప్రాజెక్టులో నీటి నిల్వలు కనిష్ట మట్టానికి పడిపోయాయి. గత 5 ఏళ్ల కాలంలో ఎప్పుడూ లేనంతగా నీటి నిల్వలు అడుగంటాయి. జలాశయం నీటి మట్టం 7 టీఎంసీల దిగువకు పడిపోయింది. దీంతో ఇళ్లల్లో తాగునీటి సమస్యపై సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతోంది. గడిచిన 2 రోజులుగా రాష్ట్రంలో అక్కడక్కడ కొద్దిపాటి వర్షాలు పడటం, మేఘావృతం కావడంతో కొంత రైతులు జిల్లా వాసుల్లో ఆశలు రేకెత్తిస్తున్నప్పటికీ దిగజారిపోతున్న నీటి మట్టంపై సర్వత్రా ఆందోళన కలిగిస్తోంది. దాదాపు 79 టీఎంసీల సామర్థ్యం కలిగిన సోమశిల జలాశయానికి గడిచిన 6 నెలల కాలంలో సరైన వరద నీరు చేరలేదు. మీచాంగ్ తుఫాన్ ప్రభావంతో కొంతమేరకు నీటి మట్టం పెరిగినప్పటికీ వర్షాలు లేకపోవటం జలాశయానికి శాపంలా మారింది. డిసెంబర్ అనంతరం ఉన్న నీటితో తొలి పంట ఆయకట్టుకు నీరు అందించగా ప్రస్తుతం నీటి నిల్వ 7 టీఎంసీలకు పడిపోయింది. సోమశిల జలాశయం నీటి మట్టం అడుగంటిపోవటంతో జిల్లా మెట్ట ప్రాంతాలలో భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి. పలుచోట్ల వ్యవసాయ బోర్లు, తాగునీటి బోర్లు ఒట్టిపోతున్నాయి. దీంతో గత 5 ఏళ్ల కాలంలో ఎప్పుడూ లేనంతగా ఈసారి తాగునీటి సమస్య ఉత్పన్నమవుతోంది. ఏపీలోని నెల్లూరు, కడప జిల్లాల సరిహద్దుల్లో నిర్మించిన సోమశిల జలాశయం ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద సాగునీటి ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు ద్వారా ఇటు ఏపీలోనూ నెల్లూరు, తిరుపతి జిల్లాలతో పాటు తమిళనాడు దాహార్తిని తీర్చడానికి తెలుగు గంగా ప్రాజెక్టులో విలీనం చేశారు. ఈ బహుళార్థక ప్రాజెక్టు నీటి నిల్వలలో పడిపోవటం ఏపీతో పాటు తమిళనాడు వాసులను ఆందోళనకు గురిచేస్తోంది. ఏడాదిగా ఎదురైన వర్షాభావ పరిస్థితులు ఇప్పుడు సోమశిల ప్రాజెక్టుకు కష్టాలు తెచ్చిపెట్టాయి. నెల్లూరు జిల్లా సాగు తాగునీటికి ఆయువు పట్టైన సోమశిల జలాశయ నీటి మట్టం 7 టీఎంసీల కనిష్ట మట్టానికి చేరటంతో జలాశయం వెలవెలబోతోంది. దీనికి తోడు నెల్లూరు, కడప, రాయలసీమ జిల్లాల వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో జూన్, జూలై నెలల వరకు నీటి లభ్యత గగనం. పెన్నా పైతట్టు ప్రాంతాలలో వర్షాలు పడే పరిస్థితి లేదు. ఇక సహజంగా జూన్ నుంచి అక్టోబర్ వరకు అటు నైరుతి, ఇటు ఈశాన్య ఋతుపవనాల ద్వారా రావాల్సిన నీటి లభ్యత జలాశయానికి రాలేదు. కనుచూపు మేరలో వర్షాలు కురుస్తాయనే నమ్మకం లేదు. ఇదే సమయంలో నీటి వాడకం అంతకంతకీ పెరిగిపోతోంది. ఇక జిల్లాలోని కండలేరు జలాశయ పరిస్థితిని గమనిస్తే ఈ ఏడాది చెన్నై తాగునీటి అవసరాలకు సోమశిల జలాశయం నుంచి నీటిని విడుదల చేయలేదు. అదృష్టవశాత్తు మీచాంగ్ తుఫాన్ ప్రభావం వల్ల చెన్నైలోని రిజర్వాయర్లన్నీ నిండడంతో ఇక్కడి జలాల అవసరం రాలేదు. ప్రస్తుతం అన్ని చోట్ల నీటి అవసరాలు నెలకొనడంతో కండలేరు నుంచి చెన్నై దాహార్తిని ఇచ్చేందుకు నీటి పంపిణీ చేయాల్సిన అవసరం ఏర్పడింది. ప్రస్తుతం కండలేరు జలాశయంలోనూ నీటి మట్టం 5 టీఎంసీలకు పడిపోయింది. దీంతో ఒకప్పటి ఉమ్మడి నెల్లూరు జిల్లా, ప్రస్తుతం తిరుపతి జిల్లాలోని వెంకటగిరి, గూడూరు, సూళ్లూరుపేట ప్రాంతాలలో తాగునీటి సమస్య అంతకంతకు పెరుగుతోంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న కొద్దిపాటి వర్షాలపైనే ఆశలు నెలకొన్నాయి. రాయలసీమలో మోస్తరు వర్షాలు కురిసినట్లయితే సోమశిల, కండలేరు జలాశయాలకు కొంతమేరైనా నీటి లభ్యత చేకూరే అవకాశం ఉంది. తాగునీటి సమస్య పరిష్కారం కావాలంటే వరుణుడి కరుణ మాత్రమే దిక్కు.